భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పసునూరి భిక్షపతి చారి మరియు ప్రధాన కార్యదర్శులు ద్యాసాని తిరుపతి రెడ్డి, ఇంద్రావత్ రవి నాయక్ ఆధ్వర్యంలో బుధవారం తెలంగాణ విమోచన దినోత్సవం, విశ్వకర్మ జయంతి, కార్మికుల దినోత్సవం మరియు ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా మీర్పేట్ BJP కార్యాలయం వద్ద మరియు వివిధ డివిజన్లలో జాతీయ జెండాను ఎగరవేసి విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ భగవానుడి జయంతి సందర్భంగా విశ్వకర్మ పూజ నిర్వహించి విశ్వకర్మ జయంతి కార్మికుల దినోత్సవంగా మీర్పేట్ మున్సిపల్ కార్మికులకు శాల్వాలతో సత్కరించి సన్మానం చేశారు. అనంతరం మీర్పేట్ చౌరస్తాలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందల శ్రీరాములు యాదవ్ పాల్గొనగా కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు నీల రవినాయక్, కీసర హరినాథ్ రెడ్డి, కీసర కృష్ణారెడ్డి, కిషోర్, విజయలక్ష్మి, కాసోజు అర్పితాచారి, ఎల్ హరితారెడ్డి, స్వప్న, వెంకట్రెడ్డి, పోలే రాజు, రాజశేఖర్, వేణుగోపాల్ రెడ్డి, బీజేవైఎం యువ నాయకులు కార్తీక్ సాగర్, మన్నెం రవీందర్ రెడ్డి, బొంత కృష్ణ, లిక్కి కృష్ణారెడ్డి, మధు, అనిల్, శివ, BJP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాన్స్టిట్యూన్సీ ప్రతి డివిజన్ లో బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అది జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇస్తుంది, మా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తుంది. నిజంగా కూడా నరేంద్ర మోడీ గారు బాగుండాలని, దేశానికి సేవలు అందించాలని, నిజంగా 75 సంవత్సరాలు వచ్చినా ఇవాళ ఒక యువకునిలాగా మనకు సేవ చేసి పెడుతుంది కాబట్టి ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం ఉండి దేశానికి ఇంకా మేలు చేసే విధంగా మనందరికీ నిజంగా కరోనా టైంలో ఎంతో ఆదుకొని మనందరి ప్రాణాలు కాపాడిన ఒక దేవుడు. నిజంగా కూడా మనకు ఆ రోజులో చాలా మంది అనుకోరు, అదిగో ఇక చనిపోతాడు, ఇక మొత్తం ఓరు ముఖాలు వాళ్ళు చూసుకుంటారు ఉన్న రోజులో నరేంద్ర మోడీ గారు కరోనా టీకా ఇచ్చి ఇలా దేశ ప్రజలని కాపాడిందంటే ఆ భగవంతుడు ఆయనకు ఆశీస్సులు ఇచ్చి నిండు నూరేళ్ళని ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 17 తెలంగాణకు ఈ రోజు విమోచనం. ఈ విమోచనలో ఈ రోజు రాజా నరసింహ గారు రావడం మన దగ్గరికి చాలా సంతోషకరం. మన ప్రాంతంలో ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ ఇంకా కూడా మనకు ఆ ఫలాలు అందడం లేదు. ఆ ఫలాలు అందే విధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణలో ఫలాలు అందే విధంగా ముందుకు తీసుకెళ్తాం.
ఈరోజు ముఖ్యంగా ఎంతో పవిత్రమైన దినం. ఎందుకంటే ముఖ్యంగా ఈ విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ జయంతి మరియు మన తెలంగాణ రాష్ట్రానికి విమోచన దినోత్సవం. అందరికీ స్వతంత్రం వస్తే మనకు మాత్రం సెప్టెంబర్ 17 రజాకార్ల పాలన నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు తెలంగాణకు విముక్తి కలిగించిన రోజు, ముఖ్యంగా తెలంగాణ విమోచన దినోత్సవం. మరియు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న గౌరవ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు. అలాంటి ఈ ముగ్గురు మహనీయుల కలిగిన రోజు ఈ రోజు కాబట్టి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా శాఖ పిలుపు మేరకు మీర్పేట్ కార్పొరేషన్ లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉదయాన్నే మేమందరము మా డివిజన్లలో తెలంగాణ విమోచన దినోత్సవ జెండాను ఎగరవేశాము. మరియు అదేవిధంగా ఏదైతే అందరూ మే 1న కార్మిక దినోత్సవం అంటారు, కానీ ఈ విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ పుట్టినరోజు నాడే విశ్వకర్మ జయంతి రోజే కార్మిక దినోత్సవంగా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రకటించింది కాబట్టి ఈ రోజు కార్మికుల దినోత్సవం. కావున ఈ ఇందాకనే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ వద్ద విశ్వకర్మ జయంతి పూజ చేసుకొని మీర్పేట మున్సిపల్ కార్మికులకు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. మరియు అదేవిధంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఈ దేశ సరిహద్దుకు ఎవరైతే కాపలాదారులు కాస్తున్న సైనికులకు వారికి రక్తదానము అండగా కొద్ది మాతో సహకారం అయ్యేంత వరకు ఈ రోజు నరేంద్ర మోడీ పిలుపు మేరకు, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రక్తదాన శిబిరాన్ని బీజేఎం యువ నాయకులతోటి, మీర్పేట్ మున్సిపల్ స్టాఫ్ తోటి ఇక్కడ దాదాపు సుమారుగా అన్ని కులాల అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, మోడీ గారి అభిమానులు అందరు కలిసి స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ పుట్టిన సందర్భంగా వారందరూ రక్తదానం చేయడం జరిగింది. వారికి అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దేశం కొరకు బార్డర్ లో ఉన్న సైనికులకు వాళ్ళ యొక్క ప్రాణత్యాగాలు అర్పించి మన దేశాన్ని కాపాడుతున్నారు కాబట్టి వారందరికీ రక్తదానం అక్కడికి పంపిస్తామని తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం, అలాగే ఈ దేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ అధ్యక్షులు భిక్షపతి చారి అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవాన్ని ఎన్ని ప్రభుత్వాలు మారినా గానీ ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకు మాత్రం విమోచనం కలగటం లేదు. ఎందుకంటే విమోచన దినోత్సవం అంటే మన గత చరిత్రని తెలియజేయడం. కానీ ఇక్కడ వచ్చేటటువంటి ప్రభుత్వాలు వాళ్ళ స్వార్థం చూసుకుంటూ ఈరోజు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి రాబోయేటటువంటి రోజులలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ఘనంగా జరుపుతామనేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ముందుగా మన తెలంగాణ ప్రజలకు అలాగే మన భారతదేశ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, అలాగే భారతదేశం మా ప్రధాని మన భారత రత్న మన యుగ పురుషుడు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిన మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలో మీర్పేట్ చౌరస్తా దగ్గర భిక్షపతి చారి అధ్యక్షుల ఆధ్వర్యంలో సామూహిక రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరం మన నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా 75కు తక్కువ కాకుండా 75కు మించే విధంగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ సైనికులు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క రక్తాన్ని దానం చేస్తూ మనం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్న మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన 17వ తారీఖు మన తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి ఈ రోజు ఎంతో విశిష్టమైన రోజు. మరి ఈ రోజులలో ఈ రోజు మన తెలంగాణ విమోచన దినోత్సవం ఒకటి, మరి విశ్వకర్మ జయంతి మరియు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఈ రోజు మరి తెలంగాణ విమోచన దినోత్సవం జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అలాగే విశ్వకర్మ జయంతి సందర్భంగా మరి ఈరోజు విశ్వకర్మ జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే మన నరేంద్ర మోడీ గారి 75వ సంవత్సర జన్మదిన సందర్భంగా మినిమం 75 మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ తెలంగాణ ప్రజలకి అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.